హైదరాబాద్లో మరో విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. హయత్నగర్ నారాయణ రెసిడెన్షియల్ స్కూల్ ఏడో తరగతి చదువుతున్న లోహిత్ అనే విద్యార్థి బలవన్మరణానికి చెందాడు. విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలుస్తుంది. దీంతో హాస్టల్ వద్ద పోలీసులు మోహరించారు. హైదరాబాద్లో మరో విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. హయత్నగర్ నారాయణ రెసిడెన్షియల్ స్కూల్లో 7వ తరగతి చదువుతున్న లోహిత్ అనే విద్యార్థి బలవన్మరణానికి చెందాడు. విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్టు తెలుస్తుంది. దీంతో హాస్టల్ వద్ద పోలీసులు మోహరించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
అనుష, హైదరాబాద్ హయత్ నగర్ బ్రాంచ్ నారాయణ రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఉందో ఇందులో మరో దారుణం చోటు చేసుకునింది. వరుసగా కార్పొరేట్ స్కూల్స్ లో విద్యార్థులు బలవన్మరణానికి పాల్పడుతున్నారు. తాజాగా హయత్ నగర్ బ్రాంచ్ కి చెందినటువంటి నారాయణ స్కూల్ ఏదైతే ఉందో రెసిడెన్షియల్ స్కూల్, ఈ స్కూల్ కి సంబంధించినటువంటి లోహిత్ అనే 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం ఏదైతే విద్యార్థులకి సంబంధించి ఉరివేసుకునేంత బలవన్మరణానికి పాల్పడుతున్నటువంటి ఘటనలు అయితే తరచూ పునరావృతం అవుతూనే ఉన్నాయి. కార్పొరేట్ స్కూల్స్ లో అసలు ఏం జరుగుతుంది, విద్యా కమిషన్ ఏం చేస్తుంది అన్న కోణంలో ప్రతి ఒక్కరు కూడా గతంలో కూడా కొన్ని ఉదంతాలు మనం చూసుకున్నట్టయితే విద్యార్థులు బలవన్మరణానికి పాల్పడుతున్న సమయంలో పలు విద్యార్థి సంఘాలు కూడా భగ్గుమన్నాయి. తాజాగా 7వ తరగతి చదువుతున్నటువంటి లోహిత్ అనే విద్యార్థి బలవన్మరణానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏంటి? ఉరివేసుకునే అటువంటి మెటీరియల్స్ ఆ రూమ్ లో ఆ గదికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, కార్పొరేట్ స్కూల్స్ అంటే ఖచ్చితంగా అక్కడ నిఘా స్కూల్ సిబ్బంది ఖచ్చితంగా ఉంచుతారు. ఏదైతే ప్రెషర్ ఎక్కువయ్యి లోహిత్ ఆత్మహత్యకు పాల్పడ్డాడా, లేకపోతే ఇతరత్ర కారణాలా, లేకపోతే ఏదైనా ఉపాధ్యాయుడి వల్ల ఇతనికి ఏమైనా ఇబ్బంది కలిగి ఇలా చేసుకున్నాడా అని పలు కోణాల్లో అయితే అక్కడ చేరుకున్నటువంటి హయత్ నగర్ పోలీసులు మొత్తం పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇటీవల కాలంలో శ్రీ చైతన్య, నారాయణ ఈ కార్పొరేట్ స్కూల్స్ కళాశాలలకు సంబంధించి వరుస బలవన్ మరణాలకు సంబంధించి కూడా విద్యా కమిషన్ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలన్న కోణంలోనే ఇప్పటికే విద్యార్థి సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా గగ్గోలు పెడుతున్నారు. ఈ ఉదంతం ఏదైతే ఉందో 7వ తరగతి చదువుతున్నటువంటి చిన్నారి ఎవరైతే ఉన్నారో ఇతనికి సంబంధించి ఏదైతే తన తల్లిదండ్రులు కావచ్చు ఇప్పటికే హాస్పిటల్ కి చేరుకున్నారు. అసలు బలవన్మరణానికి పాల్పడడానికి కారణం ఏంది, విద్యా సంస్థకి సంబంధించి నారాయణ బ్రాంచ్ కి సంబంధించి ఎవరు ఏదైతే బలవన్మరణం పాలైనటువంటి విద్యార్థిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. అసలు ప్రధాన కారణం ఏంటి అన్న కోణంలో అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఈ అబ్బాయి ఎవరైతే లోహిత్ ఉన్నారో ఈ బాలుడికి సంబంధించినటువంటి ఆ రూమ్మేట్స్ ఎవరెవరైతే ఉన్నారో ఆ రూమ్మేట్స్ ని కూడా విచారించే పనులు అయితే పోలీసులు నిమగ్నమై ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే విద్యార్థి ఫ్యాన్ కి ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడడం అనేది మాత్రము అక్కడ ఏదైతే అక్కడ సిబ్బంది ఇన్ఛార్జి ప్రతి ఒక్క చోట కూడా ఒక్కొక్క రూమ్ లో ఒక్కొక్క నిఘా ఉంటుంది వీరికి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి ఏం చేస్తున్నట్టు, అలాగే ఈ వరుస కథనాలు ఏవైతే ఉన్నాయో ఫుడ్ పాయిజన్ కావచ్చు, ఇవి కావచ్చు, అలాగే బలవన్మరణాలు, గోడల మీద రాతలు కావచ్చు, ఇవన్నిటిని కూడా విద్యా కమిషన్ పరిగణలోకి తీసుకొని private కళాశాలలు, స్కూల్స్ లో కూడా ఖచ్చితంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని అయితే కోరుకుంటున్నారు అనుష.
Right Usha, right Usha, thank you.
నిన్న 7:30కి ఫోన్ చేసి మాట్లాడాడు. ఆ తర్వాత 11:30కు సిఐ గారు ఫోన్ చేసి బాబు చనిపోయాడు, డెత్ అని చెప్పాడు సార్. ఆ మధ్యలో వీళ్ళు ఏం చేశారో ఏందో తెలియదు. స్కూల్ యాజమాన్యం మాకు సంబంధం లేనట్టుగా వ్యవహరించి అసలు ఇంటిమేషన్ కూడా లేకుండా ఉంది సార్. మాకు 11:30 సిఐ గారు చెప్తే మాత్రం ఇంటిమేషన్ ఉంది సార్. మేము లక్షల లక్షల ఫీజులు కట్టి వీళ్ళకి బాబును అప్పచెప్పితే శివం చేసి పంపించారు సార్. ఇంటికి పంపించారు. మేము మా గోడు ఎవరికి చెప్పుకోవాలి సార్? ఒక స్కూలు మనం మంచి చదువు చదువుకోవాలని బాబును లక్షలు పెట్టి కాయకష్టం చేసి పంపిస్తే వీళ్ళని అప్పగించింది చంపడానికా సార్ నారాయణ బ్రాంచ్కి? ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? మాలాంటి మా పిల్లోనికి పట్టిన గతి ఇంకో పిల్లోని కూడా పట్టొద్దని సార్. దీని విషయంలో 100% చర్య తీసుకోవాలని నేను ఒక తండ్రిగా నేను చెప్తున్నా సార్.
నిన్న సాయంకాలం అబ్బాయి డిన్నర్ చేసిండా లేదనేది కూడా యజమాన్యానికి తెలియదు. వాళ్ళని అడిగితే సరైన సమాధానం చెప్తలేరు. డిన్నర్ తర్వాత అబ్బాయి స్టడీ అవర్కి వెళ్ళకుండా క్లాసు బెడ్రూమ్లోకి పోయి 8 గంటలకు రూమ్లోకి పోయి 10:15కు తోటి విద్యార్థులు చూసే వరకు కూడా యజమాని ఆ అబ్బాయికి ఏం జరిగింది, ఎక్కడ ఉన్నాడు అది కూడా కబురు కూడా లేదు. వాళ్ళకి ఏం అడిగినా కూడా ఇర్రెస్పాన్సిబుల్గా సమాధానం చెప్తా ఉన్నారు. దానికి పూర్తి యజమాన్యం బాధ్యత వహించాలి. యజమాని ఎక్కడున్నా ఇక్కడ వచ్చి మాకు సమాధానం చెప్పాలి.
2 అవర్స్ వచ్చి 2 అవర్స్ ఇప్పటికి రాలేదు.
మేము ఇక్కడికి వచ్చి కూడా రాత్రి 2 గంటలకు వచ్చాము. ఇప్పటివరకు కూడా పిలుస్తాం పిలుస్తాం అంటుండ్రు, ఇప్పటికి ఎవరు రాలేదు. పూర్తి యజమాన్యం బాధ్యత ఇది.
ఆ కుర్చీ ఎందుకు తీసుకుపోయిండ్రు? కుర్చీ తీసుకుపోవడం ఏంది అన్నట్టు.
నిర్లయ తిన్నడా లేదా అని చూసుకోకుండా 2 గంటలు క్లాస్ పోకుండా. బాబు పేరు పి లోహితాశ్వరెడ్డి, తండ్రి పేరు P Madhusudan Reddy,
స్వస్థలం.
resident of Shanaipalli village, Revalli mandal, Wanaparthy district.